వైఎస్ఆర్ జిల్లా బద్వేలుకు చెందిన శ్రీ రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల ఆధ్వర్యంలో రామకృష్ణ సేవా సమితి సౌజన్యంతో యువజన సమ్మేళనం కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా C S B I A S academy M Balalatha, Kadapa Ramakrishna Seva Samiti secretary Anupamananda Maharaj హాజరై స్వామి వివేకానంద చిత్రపటానికి దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద యొక్క జీవిత చరిత్రను వివరిస్తూ స్వామి వివేకానంద నా విశ్వాసం యువతరంపై ఉంది అని పదే పదే ప్రస్తావించేవారిని నేటి యువతి యువకులను ప్రోత్సహిస్తూ మీరు అనుకున్న గమ్యస్థానానికి చేరుకోవాలంటే ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల డైరెక్టర్ సుజన, చిన్నమయ్య మిషన్ అధ్యక్షుడు స్వామి తురీయానంద సరస్వతి, స్వామి విరజానంద, ప్రొఫెసర్ ఆర్ఓఎల్ శర్మ మరియు కుమారి సంధ్య, శ్రీ రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల అధినేత Venkata Sai Krishna, principal Satyam, Asian dish Pratap ఉపాధ్యాయులు అంకయ్య, అమరేంద్రనాథ్ రెడ్డి, రిటైర్డ్ టీచర్ ఓబులేసు, గంగసాని సాంబశివారెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విత్తనాన్ని ఎదజల్లి సమత, సహనము అనేటువంటి నీతిని అందించి క్రమశిక్షణ, సాధన ఇత్యాది ఎరువులతో ఈ ప్రపంచంలో అంతకంటే శక్తివంతమైనటువంటి ఆయుధం లేదు. ఒక విద్యార్థి, ఒక గురువు, ఒక పుస్తకం, ఒక పెన్ను, ఇవి చాలు ప్రపంచం యొక్క రాతను సమూలంగా మార్చి సరైనటువంటి దారిలో నడిపించడానికి. అందుకే మన పెద్దలు అంటారు, రాధాకృష్ణన్ గారు లాంటి వాళ్ళు అన్నారు, తరగతి గది ఓ ప్రసూతి మందిరం అన్నారు. ఎందుకు అంటే ఇక్కడ విజ్ఞానం పురుడు పోసుకుంటుంది అన్నారు. తరగతి గది ఓ శ్మశానం అన్నారు. ఎందుకు అంటే ఇక్కడ అజ్ఞానం అజ్ఞానం ఖననం చేయబడుతుంది అన్నారు. తరగతి గది ఓ కర్మాగారం అన్నారు. ఎందుకు అంటే భావి భారత నిర్మాణం తరగతి గది నుండే ఆరంభమవుతుంది. తరగతి గది ఓ న్యాయస్థానం అన్నారు. సమాజానికి అవసరమైనటువంటి సరైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తరగతి గదిలోనే తీసుకునబడతాయి అని. ఓ వ్యక్తి చదువుకొని సరైనటువంటి దిశలో దశలో ఎదిగితే సాధించలేనిది ఏమీ లేదు. సమాజానికి అతను చేయలేనిదంటూ ఏమీ లేదు అనేటువంటి విషయం అనేక మంది విజేతల యొక్క చరిత్రలు, వారి జీవనంలో కొన్ని సంఘటనలు విని మనం తెలుసుకున్నాం.
మన భారతదేశంలో యువజనతకి ఆదర్శంగా స్వామి వివేకానంద తీసుకుంటారు. Swami Vivekananda is the role model for the youth of India. దానికి కారణం ఏమిటంటే, ఒకప్పుడు భారతీయ యువత తమలో ఉన్న శక్తిని ఎలా ఉపయోగించాలో తెలియకుండా దే యువశక్తి అనేది దేశ ప్రయోజనానికి రాకుండా ఉన్నప్పుడు, ఇలాంటప్పుడు వీళ్ళకి ఒక ఆదర్శాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన భారతదేశ ప్రభుత్వం ఆ రోజుల్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో డిసైడ్ చేశారన్నమాట. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నేషనల్ యూత్ డే జరుపుకోవడం జరుగుతుంది భారతదేశంలో. యూత్ డేకి డేట్ ఏమిటంటే ట్వెల్త్ జనవరి. అయితే దురదృష్టం ఏమిటంటే మన ఆంధ్రప్రదేశంలో అప్పుడే పొంగల్ సెలవు వస్తుంది, సంక్రాంతి సెలవు.
సంవత్సరం నుంచి అడగంగా ఈరోజు మనకు మేడం గారు రావడం మనకు ఎంతో అదృష్టదాయకం. గతంలో అనేక సార్లు అనేక ఐఏఎస్ అకాడమీ కోచింగ్ డైరెక్టర్లు కూడా నేను హైదరాబాద్లో అడగడం జరిగింది, ఒక్కసారి మా ప్రాంతానికి రమ్మని. కానీ అనేక కారణాల చేత కుదరలేదు, వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం రకరకాలుగా. కానీ మేడం అడగగానే అది ఒప్పుకున్నారు. దానికి కారణమైనటువంటి మన కళాశాల పూర్వ విద్యార్థి సాక్షి హైదరాబాద్ ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.